కాపాడుకుందాం ప్రభుత్వ విద్యా రంగాన్ని, అడ్డుకుందాం కార్పొరేటీకరణ ప్రైవేటీకరణను,
అడ్డుకుందాం, అడ్డుకుందాం,
అడ్డుకుందాం కార్పొరేటీకరణ ప్రైవేటీకరణను,
అడ్డుకుందాం, అడ్డుకుందాం,
అందిద్దాం పేద విద్యార్థులకు నాణ్యమైన విద్య,
అందిద్దాం, అందిద్దాం,
అందిద్దాం పేద విద్యార్థులకు నాణ్యమైన విద్య,
అందిద్దాం, అందిద్దాం.
బడి మనదే, బాధ్యత మనదే, బడి మనదే, బడి మనదే, బడి మనదే, జిందాబాద్ జిందాబాద్
బాధ్యత మనదే, బాధ్యత మనదే, బాధ్యత మనదే. టిఎస్‌యుటిఎఫ్ జిందాబాద్,
జిందాబాద్ జిందాబాద్.
టిఎస్‌యుటిఎఫ్ జిందాబాద్.
వర్ధిల్లాలి ఉపాధ్యాయ విద్యార్థి కార్మిక సంఘాల ఐక్యత,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
వర్ధిల్లాలి విద్యార్థి ఉపాధ్యాయ కార్మిక సంఘాల ఐక్యత,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
కాపాడుకుందాం ప్రభుత్వ విద్యా రంగాన్ని,
కాపాడుకుందాం, కాపాడుకుందాం,
కాపాడుకుందాం ప్రభుత్వ విద్యా రంగాన్ని,
కాపాడుకుందాం, కాపాడుకుందాం.
Thank you.
ఆధ్వర్యంలో అంటే మన బడి మన బాధ్యత అనే ఒక మంచి ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని ఇక ఇక్కడ జెడ్పిఎస్ఎస్ బాయ్స్ పాఠశాల నుండి ప్రారంభించడం జరిగింది. చాలా మంచి కార్యక్రమము. వాస్తవానికి పేద విద్యార్థులు ఖచ్చితంగా ఇంత మంచి క్వాలిటీ ఎడ్యుకేషన్ అనే నాణ్యమైన విద్య అందించేటటువంటి వ్యవస్థ, సంస్థ ఏదంటే ప్రభుత్వ బడులే. ఇక్కడ అందరూ కూడా ఉపాధ్యాయులు కూడా మంచి వెల్ క్వాలిఫైడ్ తో ఉంటారు. అంతేకాకుండా పేద విద్యార్థులు అనే ఆలోచనతో ప్రభుత్వం కూడా ఉచిత పుస్తకాలు కాకుండా ఉచిత నోట్బుక్లు, ఉచిత దుస్తువులు మరియు మంచి క్వాలిటీ భోజనంతో సహా ప్రతిదీ కూడా చాలా అప్డేటెడ్ గా ఒక సిస్టమేటిక్ వేలో ప్రభుత్వము పేద పిల్లలకు ఒక నాణ్యమైన విద్య అందించాలనే ఉద్దేశంతో ముందుకెళ్తుంది. కాబట్టి ఇదే తరహాలో మన టిఎస్ యూటీఎఫ్ వారు కూడా దీన్ని బలోపేతం చేయడానికి, ఊరూరా ప్రచారం చేయడానికి ఒక మంచి కాన్సెప్ట్ తో ముందుకు రావడం నిజంగా సంతోషదాయకం. కాబట్టి పోషకులకు ఈ సందర్భంగా మనవి చేస్తున్నాము, ఈ క్వాలిటీ ఎడ్యుకేషన్ మీరు ప్రాపర్ వేలో యూటిలైజ్ చేస్తారని చెప్పేసి ఈ సందర్భంగా ఒక ఆసిఫాబాద్ మండల విద్యాధికారిగా మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తూ, ఈ యొక్క దీని యొక్క రెస్పాన్సిబిలిటీని, ఇక్కడ ఉన్నటువంటి గొప్పతనాన్ని మీరు అందరూ కూడా గుర్తించి అందరూ కూడా ప్రభుత్వ బడుల్లోనే అడ్మిషన్ తీసుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నా. Thank you very much.
వర్ధిల్లాలి తెలంగాణ రాష్ట్ర.
ఈరోజు కుమురం భీం జిల్లాలో నిర్వహిస్తున్న టిఎస్‌యుటిఎఫ్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న బడి పిల్లల ఎన్రోల్మెంట్ సంబంధించిన జాతకి నేతృత్వం వహిస్తున్న ఉపాధ్యాయ సంఘ నాయకులకు, ఉపాధ్యాయ సంఘ కార్యకర్తలకు మొదటగా ఉద్యమాభినందన.
సమానత్వం సాధి ఉన్న కాన్నే శాంతి ఉంటుంది. సమానత్వం రావాలంటే విద్య కావాలి. కానీ విద్యలోనే అసమానతలు తలెత్తితే సమాజం అంతా అశాంతిగా రేగుతుంది. టిఎస్‌యుటిఎఫ్ హక్కుల పోరాటమే కాదు, సమాజ హితంని కోరే ఒక ఉన్నతమైన సంఘం. అందుకే ఈరోజు తన భుజస్కంధాల మీద బీద విద్యార్థులకు ఒక నాణ్యమైన విద్యని అందించడానికి తాను క్రియాశీలకమైన బాధ్యతను తీసుకొని ఊరూరా హక్కుల కోసమే కాదు, మేము విద్యార్థుల పక్షాన ఉన్న ఉపాధ్యాయులం అని నిరూపించుకోవడానికి ఈరోజు టిఎస్‌యుటిఎఫ్ నిర్వహిస్తున్న ఈ జాత అభినందించదగ్గది. ఉపాధ్యాయ సంఘాల నాయకులకు, ఉపాధ్యాయ సంఘ సభ్యులకు హృదయపూర్వకంగా నేను జిల్లా విద్యాశాఖ తరఫున అభినందనల్ని తెలియజేస్తున్నాను. కుమ్రం భీం జిల్లా పరిస్థితులు ఇంకా భిన్నమైనవి, తెలంగాణ రాష్ట్రంలోనే భిన్నమైనవి. ఇక్కడి ప్రజలకి ఆర్థిక స్తోమతల్లో పూర్తిగా చాలా చాలా తక్కువ ఇన్కమ్తో బాధపడుతున్న పేరెంట్స్ చాలా మంది ఉంటారు. మా టీచర్లు మాత్రమే వాళ్ళని గ్రహించగలుగుతారు. వేరే వాళ్ళకు వాళ్ళ రోజువారీ కార్యక్రమం లోపల గమనించలేరు. ఎందుకంటే పిల్లల్ని రోజు పొద్దున్న నుంచి సాయంత్రం వరకు చూసేది వాళ్ళు కాబట్టి వాళ్ళ పరిస్థితులు, వాళ్ళ ఆర్థిక పరిస్థితులు మాకు తెలియజేస్తాయి. అందువల్ల ఇక్కడ ఇంకా బాధ్యతాయుతమైన చొరవను తీసుకోవాల్సి వచ్చినప్పుడు ఇక్కడ ఉన్న సంఘ నాయకులు ఈ రోజు ఈ ర్యాలీని ప్రారంభించి తిరగడం అనేది నిజంగా ఆనందించదగ్గ విషయం. ఇందులో భాగంగా జిల్లా లోపల నాలుగు వందల నలభై మూడు పాఠశాల లోపల చక్కటి వసతులు ఏర్పరిచి ఉపాధ్యాయులు నియమించిన డిక్రీజ్ అవుతుంది. దాన్ని ఇంక్రీజ్ చేసుకోవడానికి ఉపాధ్యాయ సంఘాలు నడుము కడితే తప్ప సాధ్యం కాదు. ఈ రోజు టిఎస్‌యుటిఎఫ్ తీసుకున్న ఈ నిర్ణయానికి జిల్లా విద్యాశాఖ మరోసారి అభినందనలు తెలియజేస్తుంది. జీరో స్కూళ్లలో ఎన్రోల్మెంట్ ఇవన్నింటిలో ప్రభుత్వం తీసుకుంటున్న కార్యకలాపాల లోపల ప్రతి ఉపాధ్యాయ సంఘ సభ్యుడు ఈ విధంగా పాల్గొన్నప్పుడు మాత్రమే ప్రభుత్వం సాధించాల్సిన ఆశయాల్ని సాధించగలదని తెలియజేసుకుంటూ అందరికీ మరోసారి అభినందన తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలలో ఇరవై ఐదవ తేదీ నుండి బడిబాట అంటే బడి మనదే బాధ్యత మనదే అనే నినాదంతో బడిబాట కార్యక్రమం ఉవ్వెత్తున ఎగసిపడి నడుస్తా ఉన్న తరుణంలో ఈరోజు కుమురం భీం జిల్లాలో కూడా ప్రచార జాతను ప్రారంభించుకోవడానికి సిద్ధమయ్యాము. మరి ఈ జాతాను ప్రారంభించడానికి విచ్చేసిన గౌరవ ఎంఈఓ గారు మరియు మన డిఎస్ఓ మధుకర్ గారు, మరి సోదర ఉపాధ్యాయ సంఘ నాయకులు, మరి ప్రజా సంఘాల నాయకులందరికీ మరొకసారి విప్లవాభివందనాలు తెలియజేస్తా ఉన్నాము. టిఎస్‌యుటిఎఫ్ అంటేనే ఒక అధ్యయనం, అధ్యాపనం, సామాజిక స్పృహ అనే అంశాలతో ముందుకు వెళుతున్న తరుణంలో కేవలం ఉపాధ్యాయ సమస్యలు మాత్రమే మావి కాదు, మరి ఈరోజు ప్రభుత్వ బడులను బతికించుకోవడం కోసం ఖచ్చితంగా పనిచేయాల్సింది మేమే అన్న ఉద్దేశంతో గత పది సంవత్సరాల నుండి ప్రభుత్వం జయశంకర్ బడిబాట కార్యక్రమం నిర్వహించకంటే ముందు నుండి కూడా గత పది సంవత్సరాల నుండి ప్రతి సంవత్సరము బడిబాట కార్యక్రమాన్ని నిర్వహిస్తూ పాఠశాలల్లో పేద విద్యార్థులందరికీ కూడా మంచి నాణ్యమైన విద్యను మరి నాయకులు, కార్యకర్తలు, మన ఉపాధ్యాయ మిత్రులు అందించడమే కాకుండా ఆ యొక్క ఆ విద్యా ఫలాలను అందిపుచ్చుకోవడం కోసం మరి ప్రజలకు తెలియజేయడం కోసం అని చెప్పేసి ఈరోజు టిఎస్‌యుటిఎఫ్ గా ప్రతి ఒక్కరూ నడుం కట్టి ముందుకెళ్తున్న తరుణం ఇది. మరి ప్రభుత్వ పాఠశాలల్లో కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత అనేక నియామకాలు చేపట్టడం జరిగింది. ఉపాధ్యాయ నియామకాలు, సుశిక్షితులైన ఉపాధ్యాయులు, మరి పాఠశాల భవనాలు, లైబ్రరీ, సైన్స్ ల్యాబ్, మధ్యాహ్న భోజనము, ఏకరూప దుస్తులు, ఇలా అనేక నోటు పుస్తకాలు, ప్రతి అంశము, క్రీడా క్రీడా సామాగ్రి, ఎక్కడ చూసినా అన్నిట్లో కూడా మన ప్రభుత్వ పాఠశాలలు ముందున్నాయి. ఇవాళ ఫలితాలను చూసినట్టయితే ఈ సంవత్సరం కూడా మనం గమనించాం ప్రభుత్వ పాఠశాల విద్యార్థులు పై చెయ్యి అనే విషయాన్ని. మరి ఇన్ని రకాల అవకాశాలు ఉన్నప్పుడు మరి మనది ఎలా అంటే కొమరంభీం జిల్లా అంటేనే ఆదివాసుల జిల్లా, అడవుల జిల్లా. మరి ఇలాంటి జిల్లాలో నిరక్షరాస్యత ఎక్కువగా ఉన్న తరుణంలో ప్రతి ఒక్కరూ చదువుకోవాలి, చదువుకుంటేనే సమయం సమాజం అనేది బాగుపడుతుంది అనే ఉద్దేశంతో ప్రతి ఒక్క ఉపాధ్యాయుడు, కార్యకర్త కూడా వారికి తెలియజేసి మన ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థుల నమోదు పెంచే దిశగా కృషి చేయాలని చెప్పేసి నేటి నుండి బడిబాట కార్యక్రమాన్ని ప్రారంభిస్తా ఉన్నాము. గౌరవ జిల్లా విద్యాశాఖ అధికారి గారు కూడా చాలా చక్కగా మొన్న మంచిర్యాల జరిగిన జిల్లా అక్కడ జాతా సమయంలో కూడా తెలియజేశారు. మా తరఫున కూడా ఖచ్చితంగా పూర్తిగా సపోర్ట్ ఉంటుంది. మరి ఎంఈఓలు కానివ్వండి, ఇతర అధికారుల నుండి కూడా మరి మా సపోర్ట్ ఉంటుంది అని చెప్పేసి తెలియజేశారు. మన జిల్లా విద్యాశాఖ నుండి పూర్తి సమాచారాన్ని మేము తీసుకోవడం అనేది జరిగింది. క్లోజ్డ్ గా ఉన్న స్కూల్స్ అక్కడ క్లోజ్ అయ్యాయి, విద్యార్థులు ఉన్నారు. కారణాలు ఏంటో తెలుసుకొని ఆ బడులను ఓపెన్ చేయించే విధంగా మా యొక్క ప్రయత్నం తప్పకుండా కొనసాగిస్తామని చెప్పేసి ఈ కేవలం ఈ ఇప్పుడు మేము మాత్రమే కాకుండా ఆరవ తేదీన బడిబాట ప్రారంభం అంటే ప్రభుత్వ ఆధ్వర్యంలో జరుగుతున్న బడిబాట కార్యక్రమంలో కూడా ప్రతి యూటీఎఫ్ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా కీలక పాత్రను పోషించి మన బడులు కాపాడుకునే దిశగా మనమే అడుగులు ముందుకు వేయాలని చెప్పేసి ఈ సందర్భంగా జిల్లా కమిటీ నుంచి పిలుపునిస్తా ఉన్నాము. టిఎస్‌యుటిఎఫ్ గా కేవలం బడుల బాగు కోసమే కాదు, అనేక సామాజిక అంశాల సందర్భంగా కూడా ఇవాళ సమాజంలో ఒక చైతన్యం తీసుకు వచ్చే ప్రయత్నమే కాకుండా, సమాజంలో రుగ్మతలు పోగొట్టే ప్రయత్నమే కాకుండా, సమాజంలో ఏదన్నా ఇబ్బందికరమైన పరిస్థితులు వచ్చినప్పుడు మేము ఉన్నామని చెప్పేసి కోవిడ్ సమయంలో మీరు చూశారు. జిల్లాలో కోవిడ్ సమయంలో దాదాపు మూడు నాలుగు లక్షలు మన ఉపాధ్యాయుల నుండి సేకరించిన విరాళాలతో తండాలు అంటే మారుమూల తండాల్లోకి వెళ్ళి వారికి సామాగ్రిని అందించు అనేక సహాయ కార్యక్రమాలు మనం నిర్వహించడం అనేది జరిగింది. మరి అలాంటి కార్యక్రమాలు వరద బాధితుల సమయంలో కానివ్వండి, ఇలా అనేక సందర్భాల్లో కలిసొస్తున్న కదులుతున్న తరుణంలో ఈ రోజు మీతో పాటు మేముంటామని చెప్పేసి ఉపాధ్యాయ సంఘాల నాయకులు కూడా విచ్చేసి మాకు అండగా నిలవడం, ప్రజా సంఘాల నాయకులు కూడా అండగా నిలవడం నిజంగా అభినందనీయం. వారందరికీ కూడా జిల్లా కమిటీ పక్షాన పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఏ కార్యక్రమానికైనా మనం అందరం కలిసికట్టుగా ఉంటూనే మన బాధ్యతల్ని నిర్వర్తిస్తూ
స్థానిక ఎంఈ
గారు రాథోడ్ సుభాష్ గారు, అదేవిధంగా జిల్లా కమ్యూనిటీ కోఆర్డినేటర్ మధుకర్ సార్ గారు, మిగతా ప్రజా సంఘాల నాయకులు, సోదర సంఘాల ఉపాధ్యాయ సంఘాల నాయకులు, ప్రతి ఒక్కరికి ఈ కార్యక్రమానికి విచ్చేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. యూటీఎఫ్ అంటేనే
అధ్యాపనం అధ్యాప
అధ్యయనం, అధ్యాపనం, సామాజిక స్పృహ. సామాజిక స్పృహలో భాగంగా సమానత్వం సాధించడంలో భాగంగా ప్రతి పేద విద్యార్థికి ప్రభుత్వ పాఠశాలను ఒక నాణ్యమైన విద్యను, నాణ్యమైన పౌష్టికాహారాన్ని, ఉచితమైన అన్ని వసతులను సద్వినియోగం చేసుకునే విధంగా పిల్లలందరినీ మోటివేట్ చేస్తూ, ప్రేరేపిస్తూ, ప్రతి ఒక్కరిని ప్రభుత్వ పాఠశాలల్లో చేర్పిస్తూ మరి ప్రభుత్వ రంగాన్ని బలోపేతం చేయడం కోసం ఉపాధ్యాయ సంఘంగా మేము బయలుదేరడం జరిగింది.
మాకు
మద్దతుగా విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, సమా సామాజికంగా ప్రతి ఒక్కరికి స్పృహ కలిగిస్తూ ప్రభుత్వ రంగాన్ని బలోపేతంలో అందరూ భాగస్వాములు అవుదామని ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి పిలుపునిస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించుకుంటున్నాం. ఈ యొక్క ప్రజాజాతను ప్రారంభించుకుంటున్నాం. ఈ యొక్క ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని ముగిస్తున్నాం. ధన్యవాదాలు.
కాపాడుకుందాం ప్రభుత్వ విద్యా రంగాన్ని,
కాపాడుకుందాం, కాపాడుకుందాం.
అడ్డుకుందాం కార్పొరేటీకరణ ప్రైవేటీకరణను,
అడ్డుకుందాం, అడ్డుకుందాం.
అడ్డుకుందాం కార్పొరేటీకరణ ప్రైవేటీకరణను,
అడ్డుకుందాం, అడ్డుకుందాం.
అందిద్దాం పేద విద్యార్థులకు నాణ్యమైన విద్య,
అందిద్దాం, అందిద్దాం.
అందిద్దాం పేద విద్యార్థులకు నాణ్యమైన విద్య,
అందిద్దాం, అందిద్దాం.
బడి మనదే, బాధ్యత మనదే. బడి మనదే, బడి మనదే, బడి మనదే, జిందాబాద్, జిందాబాద్,
బాధ్యత మనదే. బాధ్యత మనదే. బాధ్యత మనదే. టిఎస్‌యుటిఎఫ్ జిందాబాద్,
జిందాబాద్, జిందాబాద్, వర్ధిల్లాలి ఉపాధ్యాయ విద్యార్థి కార్మిక సంఘాల ఐక్యత,
టిఎస్‌యుటిఎఫ్ జిందాబాద్. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి విద్యార్థి ఉపాధ్యాయ కార్మిక సంఘాల ఐక్యత,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
కాపాడుకుందాం ప్రభుత్వ విద్యా రంగాన్ని,
కాపాడుకుందాం, కాపాడుకుందాం.
కాపాడుకుందాం ప్రభుత్వ విద్యా రంగాన్ని,
కాపాడుకుందాం, కాపాడుకుందాం.
Thank you.